హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో పప్పు మామిడికాయ వంకాయ బజ్జీ చేసి చూపిస్తానండి. చూడండి, ముందుగా నేను ఇలా పప్పు కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాను ఒక అరగంట ముందు. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఒక 3 విజిల్లు వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోద్ది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మామిడికాయ ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చిని. చూడండి, పప్పు ఇలా ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో ముక్కలన్నీ వేసుకోవాలి. ఈ మామిడికాయ రాత్రి మా చెల్లి పంపించిందండి. మాకు పప్పు మామిడికాయ అంటే ఇష్టమని పంపించిందండి. కొద్దిగా ఇలా వాటర్ పోసుకోవాలండి. మామిడికాయ ముక్కలు ఉడకాలి కదా, అందుకని వాటర్ పోసాను. కొద్దిగా పసుపు, కొంచెం సాల్టు, కొద్దిగా కారం కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఉన్నాయని కొంచెం కారం వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ వేసి బాగా కలిపి ఉడికించుకోవాలండి. సిమ్లో పెడితే అది మంచిగా ఉడికిపోతాయి మామిడికాయ ముక్కలు. ఇది పునాస మామిడికాయ అండి. సాల్ట్ సరిపోలేదు, కొద్దిగా సాల్ట్ వేసానండి నేను. చూడండి, మామిడికాయ ముక్కలు ఎంత తొందరగా ఉడికిపోయినాయో. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి ఇందులోని. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. పక్కన పెట్టుకుని మళ్ళీ బాండి పెట్టుకోవాలండి. ఇది పోపు కోసం కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ వేసి పోపు బాగా వేయించుకోవాలి. వేయించుకుని పప్పులో వేసుకోవాలండి. పప్పు పోపు వేస్తాం కదండి, పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు చూడండి, వంకాయలు లేతగా ఉన్నాయి, బాగున్నాయని వంకాయ బజ్జీ ఏమన్నారండి మా ఆయన, అందుకు వంకాయ బజ్జీ వేస్తున్నాను. ఈ పప్పులో నంచుకుంటే చాలా బాగుంటుందండి వంకాయ బజ్జీ. చూడండి, ముందే శుభ్రం కడిగి తుడిచి పెట్టుకున్నానండి నీట్గానే. ఇలా కొద్దిగా ఘాట్లు పెట్టుకుని ఇలా వేయించుకోవాలండి ఫస్ట్. ఈ వంకాయలు అయితేనే బాగుంటాయండి బజ్జీకి. మరి ఓ ఎక్కువ వేగ అవసరం లేదు, కొంచెం వేగితే చాలండి. మనం ఉడికి నీళ్ళని వేసి చేసుకోవచ్చు, కానీ ఇలా వేయించుకుంటే బాగుంటాయండి. చూడండి, ముందే నేను ఇది రెడీ చేసి పెట్టుకున్నాను శనగపిండి. ఇందులోనే అన్నీ వేసాను నేను. ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, కొంచెం కొత్తిమీర గట్రా వేసానండి. ఇంక లోపల స్టఫింగ్ ఏం అవసరం లేదు. ఇందులో అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకుంటే ఆ ఘాటే సరిపోద్దండి పిండిలోని మనం శనగపిండి వేసుకున్నప్పుడు. ఈ పప్పుచారు అన్నంలో కూడా నంచుకోవచ్చు. ఇలా పప్పులో గట్టన చాలా బాగుంటాయండి ఇలాగా వంకాయ బజ్జీ. ఎవరో తిన్న పిల్లలు గట్టుంటే ఇలా చేసి పెట్టచ్చు. ఈ వంకాయ తినడం కూడా మంచిదేనండి, చాలా బాగుంటుంది ఇలా ట్రై చేస్తేనే. చూడండి, అన్నీ అయిపోయినాయి. పప్పు మామిడికాయ వంకాయ బజ్జీ రెడీ అయిపోయిందండి. నచ్చితే మీ ఇంట్లో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.